Good morning everybody. I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది సార్, ఎంతోమంది గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఎనిమిది లక్షల నుండి పది లక్షల మంది ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. మీరే చెప్తుంటారు, ప్రతి నలభై నలభై ఐదు సెకండ్లకు ప్రపంచంలో ఏదో ఒక మూల మారుమూల ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నాడు. మరి వీళ్ళని కాపాడలేమా, వీళ్ళని గుర్తించలేమా అంటే, ఈ ఆత్మహత్య తలంపులు ఎక్కువగా వస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తులు ఈ తలంపుల్ని సీక్రెట్గా ఉంచుకోకుండా తన కుటుంబంతోనో స్నేహితులతోనో ట్రస్ట్ వర్తి పర్సన్స్తో షేర్ చేసుకోవటం, తన ఆలోచనలు చెప్పగలగటం చేయాలి ఒకటి. రెండోది, ఆత్మహత్య తలంపులు మితిమీరి వస్తూ ఆత్మహత్య ప్రయత్నం దాకా ఆ వ్యక్తి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు సమీపంలోని సైకియాట్రిస్ట్, మానసిక వైద్యుడిని కలవటం, వా ఎవాల్యుయేషన్ వాళ్ళు ట్రీట్మెంట్ థెరపీలో ఉండటం, ఆ ఆత్మహత్యకి కారణాలను అన్వేషించటం, దానికి తగ్గ చికిత్సా విధానంలోకి వెళ్ళిపోతే అనేక ఆత్మహత్యలను మనం ఈ రోజున గుర్తించి నివారించగలిగిన వాళ్ళం అవుతాం. Thank you.